అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం ముప్పై ఏడవ భాగము. రచయిత వేదస్విని గారు. దక్షకి ఎందుకో తనని ఎవరో ఫాలో చేస్తున్నారని అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూస్తుంది. కారులో మాస్క్ పెట్టుకున్న వ్యక్తిని చూసి ఇతను నన్నే ఫాలో అవుతున్నాడా అని అనుకుంటుంది. కానీ ఏమోలే ఎవరో కావచ్చు అని అనుకొని డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది దక్ష. కానీ ఆ కారు తను ఎటు వెళ్తే అటే రావటం గమనించి మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది దాక్షాయిని. మళ్ళీ ఆ కారులో మాస్క్ పెట్టుకున్న వ్యక్తి కనిపిస్తాడు. దక్షకి అంతకు ముందు తను కారులో చూసిన విక్రమ్ గుర్తుకు వస్తాడు. అంటే విక్రమ్ ఇండియాలోనే ఉన్నాడన్నమాట. ఆ వచ్చింది నా వెనుక వెంటపడేది విక్రమే అని అనుకోగానే దక్షకి ఒళ్ళంతా చెమటలు పడుతూ ఉంటాయి. దక్ష డ్రైవింగ్ కూడా సరిగా చేయలేకపోతుంది. వెంటనే స్కూటీని అక్కడే వదిలేసి సిద్ధుని ఎత్తుకొని తనకు తోచిన దిక్కులో చిన్న గల్లీల వెంట పరిగెడుతూ ఉంటుంది. కారులో నుండి విక్రమ్ది కూడా దిగి దక్షని అనుసరిస్తూ ఉంటాడు. సిద్ధు, ఏం జరిగింది దక్ష, ఎందుకలా భయపడుతున్నావు, ఎందుకు ఇలా పరిగెడుతున్నావు అని అంటూ ఉంటే సిద్ధు ఇప్పుడేం మాట్లాడకు, సైలెంట్గా ఉండు అని అంటూ అలాగే పరిగెడుతూ ఉంటుంది దక్ష. దక్ష కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని కార్లు పార్క్ చేసి ఉండటంతో ఆ కార్ల మధ్యన దాంకుంటుంది. సిద్ధు కూడా దక్ష అలా బిహేవ్ చేయడంతో భయపడిపోతూ ఉంటాడు. విక్రమ్ దక్షని వెతుకుతూ ఉంటాడు. కానీ దక్ష విక్రమ్కి ఎక్కడ కనపడలేదు. ఛ, ఈ రోజు మిస్ అయింది అని అనుకొని తను ఎక్కువసేపు బయట తిరగటం మంచిది కాదు, డాడీకి తెలిస్తే కోపడతాడు. అయినా దక్ష ఎక్కడికి పోతుంది, ఈ ఏరియాలో ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది అని అనుకొని విక్రమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఎవరో ఒక వ్యక్తి దక్ష వైపు అడుగులు వేస్తూ ఉంటే దక్ష మాత్రం ఆ వచ్చేది విక్రమేనని భయంతో కళ్ళు మూసుకుంటుంది. ఆ వచ్చిన వ్యక్తి దక్ష భుజం మీద చేయి వేస్తాడు. ఆ క్షణం దక్ష అప్పటి వరకు పడుతున్న టెన్షన్ అంతా పోయి వెనక్కి తిరిగి ఆ వ్యక్తిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. మీకు అర్థమయ్యే ఉంటుంది, ఆ వ్యక్తి ఎవరో కాదు, మన ఏసీపీ శక్తి అని. శక్తి స్పర్శని దక్ష గుర్తుపడుతుంది. సిద్ధు కూడా డాడీ అని శక్తి కాళ్ళని చుట్టేస్తాడు. శక్తి దక్ష వెనుకో భయపడుతుంది అని చెప్పి దక్ష వెన్ను నిమురుతూ టెన్షన్ పడకు దక్ష, నేను నీ దగ్గరే ఉన్నాను కదా అని అంటూ ఉంటాడు. శక్తి స్పర్శతో దక్ష కొంచెం స్థిమిత పడుతుంది. శక్తి, దక్ష ఏమైంది, ఎందుకలా భయపడుతున్నావు అని అడుగుతాడు. దక్ష చాలా ఎమోషనల్ అవుతూ అక్కడ అక్కడ అని విక్రమ్ వస్తున్న వైపుకి చూపిస్తుంది. శక్తి అటు చూసి అక్కడ ఎవరూ లేరు కదా, ఎవరికి అంతలా భయపడుతున్నావు దక్ష అని అడుగుతాడు. అప్పుడు దక్ష అటువైపు విక్రమ్ వస్తున్న వైపుకి చూపిస్తుంది. అక్కడ ఎవరూ కనిపించటం లేదు. దక్షకి భయంతో మాటలు కూడా రావటం లేదు. సిద్ధు మాత్రం ఏమో డాడీ, దక్ష స్కూటీ అక్కడ పడేసి చాలా దూరం నుండి నన్ను ఎత్తుకొని పరిగెడుతూ వచ్చింది, చాలా భయపడిపోయింది దక్ష అని భయపడుతూ అంటూ ఉంటాడు. శక్తి సిద్ధుతో నువ్వేమీ టెన్షన్ పడకు, కారులో వెళ్ళి కూర్చో అని అంటాడు. సిద్ధు వెళ్ళి కారులో కూర్చుంటాడు. Shakti, Daksha please calm down, అసలు ఏమైంది, నేనుండగా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు. కానీ దక్షకి కళ్ళు మూతలు పడుతూ అలాగే రోడ్డు పైన పడిపోతూ ఉంటుంది. శక్తి కంగారుగా దక్ష అని కింద కింద పడనీయకుండా పట్టుకొని దక్ష దక్ష ఏమైంది అని అంటూ తనని ఎత్తుకొని కారులో కూర్చోబెడతాడు.
నీళ్లు తీసుకొచ్చి దక్ష ముఖం పైన చల్లి దక్ష కాళ్ళు చేతులు రాస్తూ ఉంటాడు. సిద్ధు దక్ష ముఖం మీద చెంపలపైన తడుతూ దక్ష దక్ష అని పిలుస్తూ ఉంటాడు. నీకు ఏమైంది అని అంటూ ఏడుస్తూ ఉంటాడు. దక్షకి స్పృహ వచ్చి భయంతో శక్తి చేతిని గట్టిగా పట్టుకుంటుంది. శక్తి టెన్షన్ కొంచెం తగ్గి ఇప్పుడు ఎలా ఉంది? పద ముందు హాస్పిటల్కి వెళ్దాం. నిన్న కూడా ఇలాగే స్పృహ లేకుండా పడిపోయావు అని డాడీ చెప్పాడు నాకు. అసలు నీ హెల్త్ నువ్వు జాగ్రత్తగా పట్టించుకుంటున్నావా? నీకు ఏదైనా జరిగితే నా గురించి కాకపోయినా సిద్ధు గురించైనా ఆలోచించు. ఇప్పుడు వాడికి నీ అవసరం చాలా ఉంది అని అంటూ ఉంటాడు శక్తి. దక్షకి శక్తి డాడీ అని అనేసరికి అప్పుడు గుర్తుకు వస్తుంది అర్జున్ ప్రసాద్ నిన్న శివరాం ఒక మాస్క్ పెట్టుకున్న అతనితో మాట్లాడటం. అంటే ఆ మాస్క్ పెట్టుకున్న వ్యక్తి ఎవరో కాదు, విక్రమ్. అంటే అర్జున్ ప్రసాద్ అత్తకి అబద్ధం చెప్పాడు విక్రమ్ ఇండియాలో లేడని. కానీ విక్రమ్ ఇండియాలోనే ఉన్నాడు. ఆ అర్జున్ ప్రసాద్ విక్రమ్కి సపోర్ట్ చేస్తూ అతన్ని కాపాడుతున్నాడు. మరి ఆ విక్రమ్కి అర్జున్ ప్రసాద్ నా గురించి, నా అడ్రస్ గురించి ఎందుకు చెప్పలేదు? శక్తి సార్ ఆ విక్రమ్ని చంపేస్తాడని భయపడి చెప్పలేదు కావచ్చు, లేదా ఇంకా ఏదో కారణం ఉంటుంది. అర్జున్ ప్రసాద్ ఆ రాక్షసుడికి నా గురించి చెప్పకముందే నేనే ఏదో ఒకటి చేయాలని ఆలోచనలో పడుతుంది దాక్షాయిని. దక్ష సైలెంట్గా ఆలోచిస్తూ ఉండటంతో శక్తి ఏమైంది దక్ష, ఏం ఆలోచిస్తున్నావు? నేను మాట్లాడుతూ ఉంటే నీ ఆలోచనలో నువ్వు ఉన్నావు, అసలు ఏం జరిగింది అని అంటాడు. దక్ష శక్తితో విక్రమ్ విషయం చెబుదామని అనుకుంటుంది. కానీ శక్తి సార్ నా మాట నమ్మరు, తన తండ్రి మాట నమ్ముతాడు. అయినా నేను నా కోపంలో శక్తి సార్ని తన తండ్రితో మాట్లాడొద్దు, కలవద్దు, అతన్ని క్షమించొద్దు అని అంటున్నాను. కానీ శక్తి సార్ ఇన్ని సంవత్సరాలుగా తన తండ్రి ప్రేమకు దూరంగానే ఉన్నాడు. నా స్వార్థంతో శక్తి సార్కి తన తండ్రి ప్రేమను దూరం చేయకూడదు. ఎంతైనా అర్జున్ ప్రసాద్ శక్తి సార్కి తండ్రి. అయినా ఎవరైనా తన భార్య బిడ్డలకు మంచే చేస్తారు కదా. ఇప్పుడైనా శక్తి సార్ హ్యాపీగా తన ఫ్యామిలీతో ఉంటే చాలు. అంతకన్నా నా బాధ, నా కోపం కాదు. అర్జున్ ప్రసాద్ మీద ఉన్న నా కోపం శక్తి సార్ మీద ఉన్న ప్రేమ కంటే చాలా తక్కువ. ఒకవేళ నేను శక్తి సార్కి విక్రమ్ గురించి నిజం చెప్తే అర్జున్ ప్రసాద్ చెప్పినా కూడా శక్తి సార్ ఒక్క క్షణం కూడా ఆలోచించరు, వాడిని చంపడానికి వెళ్తారు. ఆ విక్రమ్ గాడు నరరూప రాక్షసుడు. శక్తి సార్ని ఏదైనా చేస్తే నేను తట్టుకోగలనా? నా వాళ్ళకి ఏదైనా అయితే ఇక నాకు తట్టుకునే శక్తి లేదు. ఇప్పుడు శక్తి సార్కి ఆ విక్రమ్ గురించి చెప్పడం కరెక్ట్ కాదు, శక్తి సార్ ప్రాణానికే ప్రమాదం అని ఆలోచిస్తూ ఉంటుంది. శక్తి సీరియస్గా, ఇక్కడ నేను నీకు ఎలా కనిపిస్తున్నాను? నేను మాట్లాడుతూ ఉంటే నీ పాటికి నువ్వే ఏదో లోకంలో ఉన్నావు అని అంటాడు. దక్ష, నేను బాగానే ఉన్నాను, నేను ఏ హాస్పిటల్కి వెళ్ళను, నేను ఫ్లాట్కి వెళ్ళిపోతాను. Thank you for your concern అని చెప్పి సిద్ధుని తీసుకొని కారు దిగి వెళ్తూ ఉంటుంది. కానీ దక్షకి నీరసంతో అడుగులు ముందుకు పడటం లేదు. శక్తి చాలా కోపంగా దక్షని ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి సిద్ధు కారు ఎక్కు అని కారు స్టార్ట్ చేస్తాడు.
దక్ష కోపంగా, ఏంటి సార్ మీ దౌర్జన్యం, మీ ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారని గట్టిగా అంటుంది. శక్తి, దీన్ని దౌర్జన్యం అనరు, దౌర్జన్యం అంటే ఏంటో నీకు నేను తర్వాత చూపిస్తాను. ఈ శక్తి అంటే ఏంటో నువ్వు తెలుసుకునే రోజు తప్పకుండా వస్తుంది. ఇప్పుడు నోరు మూసుకొని కూర్చో అని అంటాడు శక్తి. శక్తి కోపాన్ని చూసి దక్ష సైలెంట్ అవుతుంది. అప్పుడు సిద్ధు, ఏంటి డాడీ మీరిద్దరూ ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటూనే ఉంటారా అని అంటాడు. శక్తి చిన్నగా నవ్వుకొని ఫ్లాట్ దగ్గరికి తీసుకొని వెళ్తాడు. శక్తి ఫుడ్ ఆర్డర్ చేసి సిద్ధుకి తినబెట్టి నువ్వు వెళ్ళి పడుకో అని అంటాడు. దక్ష కోసం శక్తి ఫుడ్ తీసుకొని వెళ్తాడు. దక్ష, నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళండి ఇక్కడ నుండి. అయినా ఇక్కడికి ఎందుకు వచ్చారు? నా అంతట నేను పిలిచే వరకు రానని చెప్పారు కదా, నేనేం మిమ్మల్ని పిలవలేదు కదా అని అంటుంది. శక్తి సీరియస్గా, అవును నువ్వు నన్ను పిలవలేదు, మరి ఎందుకు నన్ను చూడగానే హగ్ చేసుకున్నావు అని అంటాడు. అప్పుడు దక్ష మాటలు రాక మౌనంగా ఉండిపోతుంది. శక్తి దక్షతో, నా మీద కోపంతో భోజనం మీద చూపించకు, అయినా సిద్ధుకి చెప్పటం కాదు, తిను తిను అని నువ్వు కూడా తినటం నేర్చుకో. నువ్వు బాగుంటేనే సిద్ధును చూసుకోగలవు, అది అర్థం చేసుకో. తింటావా లేదా, నేను తినిపించనా అని ముద్ద తీసి దక్ష నోట్లో పెడతాడు శక్తి. శక్తి కోపం చూసి దక్ష నేను తింటానని ప్లేట్ తీసుకొని తింటూ ఉంటుంది. దక్ష తినటం అవ్వగానే శక్తి, ఇప్పుడు చెప్పు అసలు ఏం జరిగింది అని అంటాడు. అప్పుడు దక్ష విషయం చెప్పేదాకా శక్తి సార్ వదిలేలాగా లేడు అని అనుకుంటుంది. అప్పుడే శక్తికి అర్జున్ ప్రసాద్ ఫోన్ చేస్తాడు. శక్తి ఫోన్ స్క్రీన్ పైన డాడీ అని రావటంతో దక్షకి కోపం వచ్చి సిద్ధు పక్కన వెళ్ళి పడుకుంటుంది. దక్ష, విక్రమ్ గురించి శక్తి సార్కి చెప్పాల్సిన అవసరం లేదు, నా ప్రాబ్లంని నేనే సాల్వ్ చేసుకుంటాను. ఇప్పటికే ఆ విక్రమ్ నా కోసం బాబాయిని, చైతన్య బావని చంపేశాడు. ఇప్పుడు శక్తి సార్ని కూడా ఏదో చేసే అవకాశం ఉంది. ఈ విషయంలో ఎవరిని ఇన్వాల్వ్ చేయాలనుకోవటం లేదు. అయినా ఆ విక్రమ్ గాడు నన్ను ఇంకా మర్చిపోలేదనుకుంటా, లేకపోతే వాడు నా వెంట ఎందుకు పడతాడు? వాడి పేరు తలుచుకుంటే నా అణువణువు భయంతో జలధరిస్తుంది. ఆ విక్రమ్ గాడి గురించి తప్పించుకోవడానికి నేనే ఏదో ఒకటి ఆలోచించాలి అని అనుకుంటూ ఉంటుంది దాక్షాయిని. ఇక్కడ శక్తి ఫోన్ లిఫ్ట్ చేసి హలో డాడీ అని మాట్లాడుతూ ఉంటే అర్జున్ ప్రసాద్, సిద్ధు ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాను నాన్న, డాక్టర్స్ రెండు రోజుల్లో అమెరికా నుండి వస్తున్నారని చెప్పి సిద్ధు విషయం దక్షకి చెప్పావా అని అడుగుతాడు. శక్తి, ఇంకా లేదు డాడీ, ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. ఇప్పుడు దక్షకి కూడా హెల్త్ బాగోలేదు, తను ఎందుకో చాలా డిస్టర్బ్ అవుతుంది అని అంటాడు. అప్పుడు అర్జున్ ప్రసాద్, సరే విషయం తొందరగా దక్షకి చెప్పు, రెండు రోజుల్లో సిద్ధుకు ఆపరేషన్ చేయించాలి అని అంటాడు. సరే డాడీ అని ఫోన్ కట్ చేస్తాడు శక్తి. దక్షతో మాట్లాడాలని శక్తి దక్ష దగ్గరికి వెళ్ళి చూస్తే దక్ష సిద్ధు పక్కన పడుకొని కనిపిస్తుంది. దక్ష రెస్ట్ తీసుకుంటుంది కదా, తర్వాత మాట్లాడదాము అని అనుకొని శక్తి సోఫాలో కూర్చొని సిద్ధు దక్షని చూస్తే దక్షతో ఈ విషయాన్ని ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ.